తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి రోజా దర్శనం చేసుకున్నారు. ఆమె ఈరోజు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ కూడా ఆమె మీడియాకు తెలియజేశారు.
మేడం నిలబడదు అంతే.
నిలబడితే శాండ్విచ్ కదా.
గురు గురు ఏమో కొద్దిగా సెన్స్ ఉండాలి.
ఏ అమ్మ వెనక్కి పెట్టు.
మేడం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాను మేడం, మాట్లాడకుండా వెళ్ళిపోతాను,
ఎవరు?
వాయిస్ లేకుండా వెళ్ళిపోతాను.
కార్తీక మాసం. ఏం కావాలో చెప్పు. కార్తీక మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. సో స్టార్టింగ్ డే 22nd ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.